Brought you by V-Guard.
UP నుంచి మా ప్రతినిధి మహాత్మా, అలాగే చెన్నై నుంచి మురళి ఇద్దరు లైవ్ లో అందుబాటులో ఉన్నారు పోలింగ్ సరళి తెలియజేయడానికి. ముందుగా మహాత్మాతో మాట్లాడదాం. Mahatma, sugar bowl of UP Muzaffarnagar లో మీరున్నారు. ప్రస్తుతం అక్కడ ఏర్పాట్లన్నీ కూడా సజావుగానే జరిగాయి. ఫస్ట్ అవర్ లో ఎంత శాతం పోలింగ్ నమోదయ్యే అవకాశాలు అక్కడ కనిపిస్తున్నాయి?
యా, మీరు అన్నట్టుగా షుగర్ బౌల్గా చెప్పుకునే ముజఫర్ నగర్ నియోజకవర్గం పరిధిలో ఉన్న ఒక గ్రామంలో ప్రస్తుతం నేనున్నాను. ఇక్కడ పోలింగ్ బూత్ దగ్గర దృశ్యాలు చూడవచ్చు. క్యూ లైన్లో ప్రజలు మొట్టమొదటే తమ ఓటు వినియోగించుకోవడానికి క్యూ లైన్లో నిలబడి ఉన్నారు. పోలింగ్ ప్రక్రియ కొద్దిసేపటి క్రితమే ప్రారంభమైంది. అందుకు సంబంధించి ముందుగా మాక్ పోలింగ్ ఇదంతా కూడా నిర్వహించి వారంతా కూడా సిద్ధం చేసి పెట్టారు. ఇక్కడ రెండు పోలింగ్ బూత్లు కనిపిస్తున్నాయి. అంటే ఒక స్కూల్ బిల్డింగ్లో ఒకదాని తర్వాత ఒకటి పక్క పక్కన రెండు పోలింగ్ బూత్లు కనిపిస్తున్నాయి. ఉత్తరప్రదేశ్లో మొత్తం 80 నియోజకవర్గాల్లో ఈరోజు 8 నియోజకవర్గాల్లో ఫస్ట్ ఫేజ్లో పోలింగ్ జరుగుతుంది. అందులో కైరానా, సహరన్పూర్, నగీనా, అలాగే ఈ ముజఫర్ నగర్, మొరాదాబాద్, రాంపూర్, పీలీభీత్ ఈ నియోజకవర్గాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఫస్ట్ ఫేజ్లో ఈ ఎలక్షన్స్ అంటే పోలింగ్ జరుపుకుంటున్నాయి. వీటిలో గత 2019లో జరిగిన ఎన్నికల్లో చూసుకుంటే కనుక ఈ 8 నియోజకవర్గాల్లో 3 బీజేపీ గెలుచుకుంది. అలా మిగతా 5 నియోజకవర్గాల్లో ప్రతిపక్షాలు అంటే అప్పుడు సమాజ్వాదీ, బహుజన్ సమాజ్ పార్టీ, ఆర్ఎల్డి ఈ 3 పార్టీలు కూడా కలిసి పోటీ చేశాయి 2019లో. ఇప్పటికి వచ్చేసరికి రాజకీయ సమీకరణాలన్నీ కూడా మారిపోయాయి. బహుజన్ సమాజ్ పార్టీ విడిగా పోటీ చేస్తోంది. విపక్ష ఇండియా కూటమిలో సమాజ్వాదీ పార్టీ ఉంటే భారతీయ జనతా పార్టీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమిలోకి ఆర్ఎల్డీ వచ్చింది. ఇలా మొత్తంగా అప్పటికి ఇప్పటికీ చూసుకుంటే రాజకీయ సమీకరణాలన్నీ కూడా పూర్తి స్థాయిలో మారిపోయిన పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈసారి జరుగుతున్న ఎన్నికలు చాలా ఆసక్తికరంగా మారాయని చెప్పవచ్చు. పైపెచ్చు ఈసారి ఎన్నికల్ని ప్రభావితం చేసే అంశాల్లో ఇక్కడ స్థానికంగా అయితే మీ ఇందాక చెప్పినట్టుగా ఇది షుగర్ బౌల్, ఇక్కడ చక్కెర మిల్లుల బకాయిలు అన్నది ఒక కీలకమైన అంశంగా చాలా కాలంగా ఉంటూ వచ్చింది. ఆ చక్కెర మిల్లులకు బకాయిలు చెల్లించడంతో పాటుగా ఈ షుగర్ కేన్ సాగు చేసే చెరుకు రైతులకు మద్దతు ధర అన్నది కూడా ఒక కీలకమైన అంశంగా మారింది. అంతేకాదు ఈ ప్రాంతంలో రైతాంగం చాలా ఎక్కువ సంఖ్యలో ఉంటారు. ఢిల్లీని చుట్టుముట్టి రైతులు ఆందోళన చేసిన సమయంలో సైతం ఇక్కడి నుంచి పెద్ద సంఖ్యలో రైతులు వచ్చి ఢిల్లీ ఆ సరిహద్దుల్లో అక్కడ ఆందోళన చేశారు. సో వారు కోరుతున్న డిమాండ్ పంటలకు మద్దతు ధర ఏదైతే కేంద్ర ప్రభుత్వం చెప్తుందో దానికి ఒక చట్టబద్ధత కల్పించాలి, అంటే ఎంఎస్పికి చట్టబద్ధత కల్పించాలన్న డిమాండ్ కూడా ఇక్కడ రైతాంగం నుంచి వ్యక్తమవుతుంది. సో ఇలాంటి స్థానిక అంశాలతో పాటుగా జాతీయ అంశాలు ఉన్నాయి. అందులో నిరుద్యోగం కావచ్చు, అధిక ధరలు కావచ్చు, ఇంకా ఇతరత్ర అంశాల అనేకం ప్రభావితం చేసాయి. అంటే కొన్ని సానుకూలంగా, కొన్ని ప్రతికూలంగా అధికారంలో ఉన్న వారికి ప్రభావితం చేసే అవకాశం కనిపిస్తుంది. మొత్తంగా దేశవ్యాప్తంగా 102 లోక్సభ నియోజకవర్గాల్లో పోలింగ్ ప్రక్రియ ప్రారంభమైంది. అందులో ఉత్తరప్రదేశ్లో 8 నియోజకవర్గాలు ఉంటే రాజస్థాన్లోనూ దాదాపు ఒక 10 నియోజకవర్గాలు ఉన్నాయి. ఇక నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ ఎక్కువగా ఈ ఫస్ట్ ఫేజ్ పోలింగ్లో మనకు కనిపిస్తున్నాయి. అందులో సిక్కిం కావచ్చు, అరుణాచల్ ప్రదేశ్, అలాగే అస్సాంలో కొంత భాగము, దాంతోపాటుగా మిజోరాం, మేఘాలయ ఇవన్నీ కూడా ఫస్ట్ ఫేజ్లోనే, త్రిపురలో కొంత భాగము, ఇవన్నీ కూడా ఫస్ట్ ఫేజ్లోనే పోలింగ్ ఎదుర్కొంటున్న పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది.
రైట్.
అలాగే దక్షిణాదిన తమిళనాడులోని మొత్తం 39 నియోజకవర్గాలు కూడా పూర్తి స్థాయిలో ఈ ఒక్క రోజులోనే పోలింగ్ జరుపుకోబోతున్నాయి.
Yes.
Brought you by V-Guard.